రాష్ట్రంలో అరవై వేల ఏడు వందల తొంభై తొమ్మిది వేల కోట్లతో రహదారుల నిర్మాణం చేపట్టనుంది రాష్ట్ర సర్కార్. ట్రిపుల్ ఆర్ రహదారి నిర్మాణానికి ముప్పై ఆరు వేల కోట్లు, గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణానికి ఇరవై వేల కోట్లు కేటాయించింది. ఇక ఎకరాకు ఏడు క్వింటాళ్ల పత్తి మాత్రమే కొనుగోలు చేసే రూల్ తక్షణమే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు మంత్రులు. జూబ్లీహిల్స్లో విస్తృత ప్రచారం చేసిన మంత్రులు అభివృద్ధికి ఓటేయాలని పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా పలువురు శుభాకాంక్షలు తెలిపారు. ముందుగా యాదగిరిగుట్ట ఆలయ అర్చకులు రేవంత్ రెడ్డికి ఆశీర్వచనాలు అందించారు. ఓ వివాహ వేడుకకు హాజరైన రేవంత్ రెడ్డికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు సీతక్క, వివేక్ వెంకటస్వామి, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వాకిటి శ్రీహరి, కొండా సురేఖ సహా నటుడు నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. తనకు విష్ చెప్పిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పారు రేవంత్. రాష్ట్రంలో అరవై వేల ఏడు వందల తొంభై తొమ్మిది వేల కోట్లతో రహదారుల నిర్మాణం చేపట్టనుంది రాష్ట్ర సర్కార్. ట్రిపుల్ ఆర్ రహదారి నిర్మాణానికి ముప్పై ఆరు వేల కోట్లు, గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణానికి ఇరవై వేల కోట్లు కేటాయించింది. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా బందర్ పోర్టు వరకు ఉండనుంది. ఇక పదివేల నాలుగు వందల కోట్లతో హైదరాబాద్ విజయవాడ హైవేను ఎనిమిది లైన్లుగా విస్తరించనున్నారు. మరో ఎనిమిది వేల కోట్లతో యాభై రెండు కిలోమీటర్ల మన్ననూరు శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ను నిర్మించనుంది సర్కార్. ఈ పనులకు సంబంధించి ప్రతి పదిహేను రోజులకొకసారి C M Revanth Reddy, deputy C M భట్టీతో సమీక్ష నిర్వహించనున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎకరాకు ఏడు క్వింటాల పత్తి మాత్రమే కొనుగోలు చేసే రూల్ తక్షణమే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. వ్యవసాయ శాఖ డైరెక్టర్ గోపితో కలిసి సీసీఐ సీఎండీ లలిత్ కుమార్ గుప్తాతో ఫోన్లో మాట్లాడారు మంత్రి తుమ్మల. రాత్రి పదింటి వరకే కపాస్ కిసాన్ యాప్ స్లాట్ బుకింగ్స్ కు ఛాన్స్ ఉండడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. కపాస్ యాప్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంచేలా చర్యలు చేపట్టాలని సీసీఐ సీఎండీకి రిక్వెస్ట్ చేశారు మంత్రి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రెండు వందల కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి. అసెంబ్లీలో జూబ్లీహిల్స్ సమస్యలపై మాట్లాడే ప్రతినిధి కోసం కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించాలన్నారు. ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా వివేకానంద నగర్, షేక్పేట్ డివిజన్లో పర్యటించారు మంత్రి వివేక్. వివేకానంద నగర్లో స్థానికులతో మంత్రి వివేక్ భేటీ అయ్యారు. సమస్యలపై ఆరా తీశారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఏమాత్రం అభివృద్ధి పనులపై దృష్టి పెట్టలేదని విమర్శించారు మంత్రి వివేక్ వెంకటస్వామి.
జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో పని చేపించడానికి సుమారు రెండు వందల కోట్ల పనులు చేపించినాము. శాంక్షన్స్ అయ్యి పనులు కూడా స్టార్ట్ అయ్యాయి. ఈ రెండు వందల కోట్ల ఎక్కడ కూడా ఇప్పుడు శాంక్షన్ లేని శాంక్షన్ కాదు, అందరు అన్ని చోట్ల బడ్జెట్ ఉన్న శాంక్షనే.
వివేకానంద డ్రైనేజ్ ఏమైనా శాంక్షన్ ఉందా? వివేకానంద.
అంటే నిధులు ఉన్నాయి, పనులు కావాలి.
హలో.
ఎందుకంటే టెండర్ అయ్యే వరకే గవర్నమెంట్లో ఏ శాంక్షన్ అయినా కానీ టెండర్ అవుతుంది.
ఓకే, రైట్ రైట్,
మళ్ళీ దాంట్లో కాంట్రాక్టర్స్ వచ్చిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోవాలి.
మంచిది మంచిది. అడుగుతున్నారు, మీకు ఇచ్చిన చెప్తున్నారు. ఓకే ఓకే.
సో మీకు ఏదైతే ఈ కాన్స్టిట్యున్సీలో ఇన్ని వేల వందల కోట్ల శాంక్షన్స్ ఉన్నాయో అన్ని పనులు కూడా జరుగుతున్నాయి.
జూబ్లీహిల్స్ అభివృద్ధి అధికార కాంగ్రెస్తోనే సాధ్యమన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. గతంలో కంటోన్మెంట్ బైపోల్లో అభివృద్ధికే ప్రజలు పట్టం కట్టారన్నారు. నవంబర్ పదకొండున జరిగే పోలింగ్లో కాంగ్రెస్కు ఓటేసి నవీన్ యాదవ్ను గెలిపించాలన్నారు. ప్రతి ఒక్కరూ విధిగా ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్.
జూబ్లీహిల్స్ ప్రజలు ఈ ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్ అభివృద్ధి కొరకు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరంతా మరి ప్రభుత్వం అధికారంలో ఉంది, జూబ్లీహిల్స్ అభివృద్ధిని చేయడానికి అవకాశం ఉంది. గతంలో జరిగిన ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్లో కాంగ్రెస్ గెలిపించినారు. అభ్యర్థి స్థానికుడు, యువకుడు, విద్యావంతుడు కాబట్టి ఇన్ని కోణాల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించడానికి పదకొండవ తేదీ నాడు తప్పకుండా పోలింగ్ బూత్కి వచ్చి తమరి అమూల్యమైన ఓటు వేయాల్సిందే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో క్రైస్తవులు చిరు వ్యాపారులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కాంగ్రెస్ అంటేనే సెక్యులర్ పార్టీ అని చెప్పారు. దేశంలో బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడుతున్న ఏకైక పార్టీ కాంగ్రెసేనన్నారు పొంగులేటి.
కాంగ్రెస్ పార్టీ అంటే సెక్యులర్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే క్రైస్తవ బిడ్డలకి మొదటి నుంచి ఒక కుటుంబ సభ్యుల్లా ఉన్న పార్టీ. ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో నవీన్ యాదవ్ గారిని మంచి మెజారిటీ గెలిపించే దాంట్లో మీ అందరి సహకారంతో.
హైదరాబాద్ ఎర్రగడ్డలో సీఎం రేవంత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు కాంగ్రెస్ నేతలు. ఈ వేడుకల్లో పాల్గొన్న మంత్రి జూపల్లి కృష్ణారావు కేక్ కట్ చేసి సీఎం రేవంత్ కు బర్త్డే విషెస్ చెప్పారు.